నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
ఆ! నమస్తే. బావున్నాం.
ఏం చేస్తుంటారు అక్క?
House wife.
House wife.
హ్మ్.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు పాపలే.
ముగ్గురు. ముగ్గురు పాపలే.
హ్మ్.
ఎట్లా అనిపిస్తుంది మరి ముగ్గురు పాపలు అనేసరికి?
<chuckles> పర్లేదు. ఓకే.
పర్లేదు.
హ్మ్.
ఎందుకంటే చాలా మంది ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన వెంటనే ఇక అట్లేం లేదు, హ్యాపీగానే ఉంది.
అట్లా ఏం లేదు. <chuckles> హ్మ్. హ్యాపీనే ఉన్నది.
ఓకే అక్క, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అని భావిస్తున్నారు?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్.
హ్మ్.
ఎందుకంత కాన్ఫిడెన్స్ గా టీఆర్ఎస్ అని చెప్తున్నారు?
అన్ని పథకాలొస్తున్నాయి కదా! వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు ఏంటి కళ్యాణ లక్ష్మి గాని, భగీర మిషన్ భగీరథ గాని, ఇంకేంటి మేబీ చాలా వరకు ఫింక్షన్స్ ప్రతి ఒక్కటి.
పింఛన్.
హ్మ్. అలా అనేసి.
అంటే వేరే ప్రభుత్వం ముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇవన్నీ లేకుండేనా?
ఏమో మా అంతగనం అయితే నాకు తెలియదు.
తెలీదు.
ప్రెజెంట్‌లీ అయితే ఇప్పుడు కేసీఆర్ గురించి అయితే తెలుసు. హ్మ్.
ఎట్లా అనిపిస్తుంది?
ఎప్పటికైతే ఆ! పర్లేదు బావుంది.
పర్లేదా? లేదంటే తెలంగాణ వచ్చిన తర్వాతనే మన ఏరియాస్ కానీ, మన జీవితాలు, మన పిల్లల స్టడీస్
ఇంకా చాలా డెవలప్ గూడా కావాలి. కేసీఆర్ వచ్చిండు కాబట్టినే మిగతా మిగతాయి గూడా అన్నీ మంచిగా తీసుకొస్తే పిల్లల్లో గూడా మంచి జాబ్స్ రావాలి. ప్రెజెంట్‌లీ పిల్లల కోసమే కదా మనం ఏది చేసినా.
అవును.
హ్మ్. అలా అనేసి అనుకుంటున్నాం.
ఇంకేమేమి వస్తే బాగుంటాయి అనుకుంటున్నారు? ఏ ఏ విధంగా, ఏ రంగంలో ఇంకా డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు?
పిల్లలకి ఫస్ట్ మెయిన్‌గా చదువు విషయంలో.
చదువు విషయంలో.
హ్మ్. మళ్ళీ అందులో జాబ్స్ గూడా అందరికీ రావాలి. నిరుద్యోగం లేకుండా పోవాలి. మనకి అందరికీ జాబ్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ రోజు పోయే రేపటి పౌరులు కావాలి కదా!
అవును.
అందుకే వాళ్ళలే మెయిన్ ఉద్దేశ్యం నాకైతే. అన్నీ గూడా తీసుకురావాలి మనకి. కేసీఆర్ అనే అండా ఉండాలి. అందరు ప్రతి ఒక్కరికి ఉంటే చాలు. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ అంటే ఇప్పుడు ఒక స్కూల్ ఉంటుంది, నార్మల్ గవర్నమెంట్ స్కూల్ ఉందనుకోండి, అక్కడ స్టాఫ్ వచ్చేసి ఒక ట్వంటీ మెంబర్స్ సరిపోతుంది అనుకుంటే, ఒకే దానికి వంద మంది అప్లై చేస్తే అక్కడ ట్వంటీ మెంబర్స్కు వస్తుంది.
హ్మ్. ఉంటది. అవును.
అవును, అది నిజం కదా.
హ్మ్.
మళ్ళీ మిగతా ఎయిటీ మెంబర్స్ జాబ్ లేదు అంటే అది కరెక్ట్ కాదు కదా.
అవును. జాబ్ లేదా అంటే ఏమో ఏవో ఒక్కొక్కరు ఆ!
IT sector కూడా ఉంది కదా.
అదే ఉన్నది కానీ పిల్లలందరూ చాలా మంది చదువుకొని ఉంటండ్రు. అట్లనే మిగతా జాబ్స్‌లలో వేరే వాటిలలో చూసుకున్నా పర్లేదు కదా! ఒక దాంట్లో కాకుండా అక్కడ.
ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు అక్క, IT రంగంలో చూస్తే మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్ మనకి అవుట్ ఆఫ్ కంట్రీలో వెళ్ళి జాబ్ చేసేవాళ్ళు.
హ్మ్. అవును.
అలాంటిది ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వచ్చి జాబ్ చేస్తున్నారు?
ఎక్కువలో ఉన్నారు. చాలా మంది ఇప్పుడు ఇప్పుడైతే ప్రెజెంట్ ఇక్కడే చేస్తున్నారు.
ఇక్కడనే చేస్తున్నారు.
హుహు. హ్మ్.
ఒకవేళ ఈసారి కొండ సురేఖ గారు గెలిస్తే ఎలా ఉంటది? మళ్ళీ పాత
అంటే ఇప్పుడు తను అంతకుముందు ఉండేది కదా! కాంగ్రెస్‌లో.
ఎక్స్ఎమ్మెల్యే కదా,
హ్మ్. ఇప్పుడు మరి దేంట్లో ఉందో నాకు తెలియదు కానీ, ఇప్పుడు నరేందర్ మోడీ నరేందర్ అయితే పర్లేదు ఎమ్మెల్యేగా. హ్మ్. ఓకే.
రెస్పాన్స్ ఎలా ఉంటది? ఎప్పుడైనా వచ్చి చెక్ చేస్తూ ఉంటారు ఇక్కడ?
ఆ! చూస్తారు. వస్తారు. ఆంటీ ఉన్నారక్క. వస్తూనే ఉంటారు. చూసుకుంటూనే ఉంటారు అన్ని తీర్లు. హ్మ్. ఓకే.
మళ్ళీ హ్యాట్రిక్ కొట్టబోతున్నారా ఇద్దరు? మరి ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ మన కేసీఆర్ కావచ్చు.
ఆ! చేయాలనేసి అనుకుంటున్నాం మేము గూడా. <chuckles> హ్మ్.
Thank you అక్క.
ఓకే. పర్లేదు.